సో ఈ లైవ్లో చూసినట్లయితే మీరు మీ లైఫ్లో ఎదురవుతున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటికీ సొల్యూషన్ ఇవ్వడానికి ఈ యొక్క రీడింగ్, లైవ్ రీడింగ్ అయితే చేస్తూ ఉన్నాను. సో యాక్చువల్లీ ఇంకొకటి ఏంటంటే, సో ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. సో లైక్ చేసి లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. సో పర్సనల్ రీడింగ్ కావాల్సిన వారు వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అవ్వచ్చు. So personal tarot reading, so love relationship and financial స్టక్లో ఉన్నటువంటి డెఫినెట్లీ పర్సనల్ రీడింగ్కి తీసుకోవచ్చు.
నేను నీకు చక్కెర వేసిన.
సో ఈ పెండులం రీడింగ్లో సో మీరైతే ప్రశ్న అడగొచ్చండి. సో ప్రశ్న అడిగితే దానికైతే సో పెండులం రీడింగ్ ద్వారా సో ఆన్సర్ అయితే ఇవ్వగలుగుతాను. సో fifty one rupees క్వశ్చన్కి హాయ్ అండి. లైవ్లో వచ్చినటువంటి మీ అందరు కూడా very good morning. So like చేయండి.
సో లైక్ చేసి yeah Satish Satish good morning. Good morning తమ్ముడు. యా సతీష్, యాక్చువల్లీ సో నీది ఇంతకుముందు చేశాను pendulum reading through. So negative energy ఉందా లేదా అని. సో అక్కడైతే చూపెట్టింది. సో నీ కన్ఫర్మేషన్ కోసం కూడా ఒకసారి లైవ్లో ఉంటే ఒక్కసారి, సో లైవ్లో ఉన్నావా? యా ఒకసారి చూడు లైవ్లో నీకు క్వశ్చన్. సో సతీష్పై నెగటివ్ ఎనర్జీ ఉందా? So thank you pendulum, accurate reading ఇవ్వండి. సో ఆత్ సతీష్ ఆత్మకూరిపై నెగిటివ్ ఎనర్జీ ఉందా? సో నెగిటివ్ ఎనర్జీ ఉందా? ఉంటే ఎస్కి. సతీష్ చూసావా? సో ఇక్కడ నీ పైన నెగిటివ్ ఎనర్జీ ఉంది. సో ఆల్రెడీ బిఫోర్ that నేను యా సో నేను నీకు ఫాలో అప్ చేస్తాను నీకు. సో ఆల్రెడీ నువ్వు నాకు కాంటాక్ట్లో ఉన్నావు కాబట్టి సో టెన్షన్ ఏం పడకు, ఓకేనా? ఫస్ట్ నువ్వు పాజిటివ్ ఎనర్జీలోకి వచ్చేసినావంటే నీకు అన్నీ సక్సెస్ అవుతాయి. సో నువ్వు ప్రతిదీ కూడా స్టక్లో ఉన్నావు, నీ లైఫ్ మొత్తంలో కూడా స్టక్ ఎనర్జీలో ఉన్నావు. సో ఏదనుకున్నా కానీ ముందటికి పోవట్లేదు, మధ్యలోనే ఆగిపోతున్నావు. సో నీలో ఎంతో సాధించాలి, ఏదో చేయాలనేటువంటి ఒక తపన ఉన్నప్పటికి కూడా ఉంది. So definitely definitely Satish, డెఫినెట్లీ సతీష్ వస్తుంది, తను మళ్ళీ నీ లైఫ్లోకి వస్తుంది, నువ్వు హ్యాపీగా ఉంటావు. సో ప్లీజ్ లైక్ చేయండి. సతీష్ని వీరమానస నిజంగానే ప్రేమిస్తుందా? సో త్రీ మంత్స్ నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంది, అయినప్పటికీ తనపైన నిజంగా ప్రేమిస్తుందా లేదా? ప్రేమిస్తే ఎస్కి, సో ప్రేమిస్తే యా సతీష్ నిజంగానే నీ పైన ప్రేమ ఉంది. సో మరి ఎందుకు దూరం పెడుతుంది? సో పర్సనల్ ప్రాబ్లం వల్ల దూరం పెడుతుందా? పర్సనల్ ప్రాబ్లం వల్ల దూరం పెడుతుందా? సో పర్సనల్ ప్రాబ్లం వల్ల సతీష్ని దూరం పెడుతుందా? సతీష్ తనకి నీ పైన నిజంగానే లవ్ ఉంది, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ కూడా తనకి నీ పైన నిజంగానే ప్రేమ ఉంది. బట్ ఏంటంటే పర్సనల్ ప్రాబ్లమ్స్ చెప్పాను కదా నీకు ఆల్రెడీ. సో ఇంతకుముందు అవుతుందేమో అని ఆ ఇంటెన్షన్లో తను నిన్ను దూరం పెడుతుంది, అంతే తప్పించి సో లేదు. సో ఒక్కసారి మెసేజెస్కి రిప్లై ఇవ్వండి. సో సతీష్ ఉన్నావా?
సో వీరమానసకి ప్రకాష్కి మధ్య రీయూనియన్ అయ్యిందా? సో సతీష్ అనుమానం పడుతున్నట్టు వారిద్దరికి రీయూనియన్ అయ్యి సతీష్ను దూరం పెడుతుందా? రీయూనియన్ వాళ్ళిద్దరికైతే ఎస్కి రండి, లేదు అంటే నో. సో చూడొచ్చు సతీష్, ఇక్కడ ఫస్ట్ నో ఇది. నేను నిన్నటి నుంచి లైవ్లో చూస్తున్నప్పటికీ ప్రతి ఒక్కరు కూడా ఎస్ వచ్చింది, కానీ సో వారిద్దరికి ఏం కూడా రీయూనియన్ లేదు. సో వారిద్దరి మధ్య బ్రేకప్ అయిందా? సో వారిద్దరి మధ్య బ్రేకప్ అయిందా? బ్రేకప్ అయితే ఎస్కి రండి.
హలో
సో బ్రేకప్ అయిందండి, రీయూనియన్ అయితే వాళ్ళకి ఛాన్స్ అయితే లేదు సతీష్.
హలో
సో చూస చూస్తున్నావా లైవ్లో?
హలో హలో మైసక్క,
సో ఉన్నావా Satish? Can you respond? Are you happy with this reading?
Hello మైసక్క,
Are you happy?
మైసక్క నేను పర్మిషను పర్మిషన్ మైసక్క, నేను నేను పర్మిషన్ మైసక్క. అవి తీసుకున్నా జిరాక్స్లు ఈయనే ఉన్నా, తీసుకోండి రా టీవీలో.
Satish, ఈ రీడింగ్ పట్ల నువ్వు సంతోషంగా ఉన్నావు అని అయితే పెండులం అయితే చూపెడుతుంది.
ఆడ తీసుకో.
సో మీరు హ్యాపీగా ఉన్నారు ఉంటే రెస్పాండ్ అవ్వండి. సో ఉంటే ఒకసారి రెస్పాండ్ అవ్వండి Satish. Are you in live? So or not? So okay,
నేను కూడా ఏదైనా ఒకటి పెట్టాను.
Satish, can you respond message? So ఇంకా ఎవరికైనా సో టెన్షన్ పడకు సతీష్. యాక్చువల్లీ చెప్పాను కదా వాళ్ళకి రీయూనియన్ అయితే ఏం లేదు. సో నీ మీద పాజిటివ్ వైబ్రేషన్సే ఉంది. సో తనకి పర్సనల్ ప్రాబ్లం వల్ల నిన్ను యా రవికుమార్ రాణి ఓకే రవి రాణి గారు ఒకసారి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. సో పర్సనల్ రీడింగ్ తీసుకుంటే టారో ద్వారా నేనైతే మీకు కరెంట్ ఫీలింగ్స్ అయితే చెప్తాను. So please like so personal readings అయితే తీసుకోండి. సో మామూలుగా అయితే ఈరోజు ఛానల్లో కూడా పెట్టాను నేను షార్ట్స్, మామూలుగా current feelings, late night feelings కూడా పెట్టాను. అది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మీకు అక్యురేట్ అయితే ఉంటుంది. సో మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. సో రాణి గారు మీకు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే విత్ రెమెడీస్తో సహా
అయితే పెండ్యులం రీడింగ్తో అయితే మేము ముందుకు రావడం జరిగింది. సో ఈ పెండ్యులం రీడింగ్ ద్వారా సో మీ జీవితంలో
సో ఒకసారి రెస్పాండ్ అవ్వండి రాణి గారు.
ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో.
సో రాణి గారు ఒకసారి రెస్పాండ్ అవ్వండి. సో సతీష్ యాక్చువల్లీ నువ్వు టెన్షన్ పడకు నాన్న. సో ఎందుకంటే already yeah thank you thank you Rani గారు. సో మీకు కావాలంటే పర్సనల్ రీడింగ్ కావాలంటే తీసుకోండి. సో నేను టారోలో each one question hundred rupees అయితే ఛార్జ్ చేస్తాను. పర్సనల్ రీడింగ్ అయితే ఇంకా వేరే అమౌంట్ ఉంటుందండి. సో ఒకసారి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీకు రీయూనియన్ కావడానికి రీయూనియన్ కానీ ఇంకా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ చెప్తాను.
Yeah Satish, you don't be upset. So already చూసావు కూడా. సో నిన్నటి నుంచి రీడింగ్లో ఫస్ట్ నో అంటే మీకు వచ్చింది. సో అంటే వాళ్ళకి రీయూనియన్ కాలేదు ఒకటి.
హలో,
సో తనకి నీపైన నిజంగా ప్రేమ ఉంది,
చెప్పురా. వస్తున్నా వస్తున్నా, ఇంక జిరాక్స్లు తీస్తున్నా.
ఓకేనా? యా కలుస్తారు, కలుస్తారు రాణి గారు, డెఫినెట్లీ కలుస్తారు. అలా నేను మీకు రీడింగ్లో కూడా చెప్పాను అనుకుంటా. సో మీరు ఒకసారి if you are interested you can take personal reading Rani గారు. సో పర్సనల్ రీడింగ్ తీసుకుంటే సో రాణి గారును వెంకటేశ్వరరావు వారిద్దరు కూడా కలిసేటువంటి అవకాశం ఉందా? సో ఎస్ ఎస్ వచ్చింది. So please subscribe. So Greeshma గారు కొత్తగా వచ్చినట్టు కొత్తగా వచ్చ వచ్చారనుకుంటా ఛానల్కి.
ఇక
సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.
పోయి జిరాక్స్ చేయి కాదు.
సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. సో క్వశ్చన్ అడుగుతాను.
ఉంటుండే.